బంగారు తల్లికైతే భోగి పళ్ళు అయితే పోస్తున్నానండి. ఏ విధంగా పోసాను, ఏమేం సిద్ధం చేసుకున్నాను అనేది అయితే చివరి వరకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఈసారి అయితే బావా నేను ఇద్దరమే పోసామండి. లాస్ట్ టైం ముత్తైదులతో అయితే పోయించాను. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు అయితే ధార్మికకు భోగి పళ్ళు అయితే పోసానండి. వీడియో అయితే చివరి వరకు చూసి ఏ విధంగా వచ్చింది, నేను ఏ విధంగా చేశాను, బాగుందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా ఎర్లీ మార్నింగే మేమైతే రెడీ అయిపోయి ఇంకా భోగి పళ్ళకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. ముందుగా ప్లేట్లోకి అయితే నేను రేగ్గాయలు అయితే వేసుకున్నానండి. తర్వాత అక్షంతలు అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కాయిన్స్ అండి. ఇవి మన దగ్గర 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ ఉంటాయి కదా, ఇంకా కాయిన్స్ కూడా వేసేసాను. తర్వాత చెరుకు గడలు అయితే వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 4 టైప్స్ అయితే అయిపోయాయి. ఇంకా 5 రకాలు అయితే కావాలి కదా మనకు, మూడన్నా 5 రకాలైనా వేస్తారండి. ఇంకా పువ్వులు కూడా వేసేసాను. మొత్తం కలిపి 5 రకాలైతే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వీటన్నింటిని అయితే సిద్ధమైతే చేసేసుకున్నానండి. ధార్మికకైతే భోగి రోజు స్కూల్ ఉంది, మాకైతే హాలిడేస్ అయితే ఇవ్వలేదండి. నార్త్లో అయితే హాలిడేస్ అయితే ఇవ్వలేదండి. ఒక 14th రోజు మాత్రమే హాలిడే ఇచ్చారు. ఇంకా భోగి రోజు అయితే ధార్మికకు స్కూల్ ఉంది. ఎర్లీ మార్నింగే నేనైతే ధార్మికను రెడీ చేసేసి మేము కూడా రెడీ అయిపోయి అయితే ఇంకా భోగి పళ్ళు అయితే పోస్తున్నానండి. తనకు స్కూల్కి వెళ్ళే లోపు 7:30 వరకు అయితే నా భోగి పళ్ళు కార్యక్రమం అయితే కంప్లీట్ చేశానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సిద్ధం చేసుకున్నాను. ఇంకా మంగళారతి అనేది ముట్టించుకొని ఇంకా కుంకుమ అక్షంతలు కూడా కలిపేసి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మా బంగారు తల్లిని అయితే ఇంకా భోగిపళ్ళు పోయడానికి అయితే కూర్చోబెట్టానండి. ఇంకా నేను కూడా ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను కదా, ఇవన్నీ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇంకా బావ నేనైతే ఇద్దరం కలిసే పోస్తున్నామండి. లాస్ట్ టైం అయితే మేము వేరే సొసైటీలో ఉండే కాబట్టి ముత్తైదువులతో పోయించానండి, ఒక ఐదుగురితో పోయించాను. ఈసారి చుట్టుపక్కల తెలుగు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా బావ నేను ఇద్దరమే పోస్తున్నాము దారవ తల్లికి. ఈ భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అంటే ఇది ఆచారం అంటూ ఏం లేదండి. ఆచారం లేకపోయినా కూడా పిల్లలకు పోయొచ్చు. పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల పిల్లల వరకు అయితే పోస్తారు. కొంతమంది 11 సంవత్సరాల వరకు కూడా పోసుకోవచ్చండి. ఇది ఎందుకు పోస్తారంటే బ్రహ్మ జ్ఞానం పొందడానికైతే పోస్తారండి. పిల్లలకి దిష్టి కూడా పోతుందని అయితే పోస్తారు. ఇంకా నేనైతే 4 సార్లు, బావైతే 3 సార్లు ఇలా తిప్పైతే తలపై నుంచి ఇంకా భోగిపళ్ళు అయితే పోసామండి.
ఈ విధంగా చేయడం వల్ల దిష్టి అనేది పోతుంది. ఇదైతే ఆచారం ఏమి కాదు, ఎవరైనా పోసేసుకోవచ్చు భోగి పళ్ళు. నేనైతే ఇది ఫిఫ్త్ టైం అండి. నేను 11 ఇయర్స్ వరకు అయితే పోస్తానైతే అనుకున్నాను, అందుకోసమే ఇది ఫిఫ్త్ టైం అనమాట పోస్తున్నాను ఈ ఇయర్ కూడా. ఈ విధంగానైతే నా చిన్ని తల్లికి భోగి పళ్ళు అయితే పోసానండి. ధార్మిక్ అయితే చాలా ఎగ్జైట్మెంట్గా అయిపోయింది. తనకు భోగి పళ్ళు అని అంటే లాస్ట్ ఇయర్ అయితే తెలిసింది కాబట్టి ఈ ఇయర్ కూడా పొయ్యమ్మ అని అయితే అంది. ఇంకా భోగిపళ్ళు అయితే పోసానండి. భోగిపళ్ళు ఇంతే మంది పోయాలి అని కౌంట్ అయితే ఉండదండి, ఎంతమంది అయినా పోయొచ్చు. ఎంతమంది పోస్తే అంత దిష్టి పోతుంది అంటారు. ఇంకా మేమైతే హారతి ఇచ్చేసి దారవ తల్లికి అయితే అక్షంతలు అయితే వేసాము. ఈ ఇయర్ అయితే ఈ విధంగానైతే నా చిన్ని తల్లికి అయితే భోగిపళ్ళు అనేది పోసానండి. నేను ఏ విధంగా చేశాను, ఏమైనా తప్పులు చేసి ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే నేను మీ ముందుకైతే వస్తానండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. చివరికైతే దారవ తల్లి ఇంకా తన ఒళ్ళో ఉన్న భోగిపళ్ళు అయితే తనిచ్చి తనే పోసుకుంటుంది. Okay, bye friends.